వృద్ధురాలిపై పిచ్చి కుక్కల దాడి. పిచ్చి కుక్కల దాడితో అడలిపోతున్న కాశీపాలెం వాసులు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని కాశీపాలెంలో నిత్యం కుక్కల దాడులు ఎక్కువవుతున్నాయి. ప్రజలు ఇంటి నుండి బయటికి రావాలంటే వీధుల వెంబడి తిరుగుతున్న కుక్కల భయంతో రాలేని పరిస్థితి నెలకొంది. వీధుల వెంబడి చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు, వికలాంగులు సైతం సంచరిస్తుంటారు. ఈ కుక్కలను అదుపు చేయకపోవడంతో నగర పంచాయతీలోని పలు ప్రాంతాలలో నిత్యం కుక్కల దాడి చేసిన సంఘటనలు నెలకొన్నాయి. సంబంధిత అధికారులు కుక్కల నియంత్రణ చేపట్టి కుక్కల బారి నుండి ప్రజలకు రక్షణ కల్పించవలసిందిగా నగర పంచాయతీ వాసులు కోరుతున్నారు.
ఇది 17వ వార్డు కాశీపాలెం. ఇక్కడ స్కూల్ పిల్లకాయలు ఉదయాన్నే వస్తా పోతుంటారు. ఇక్కడ కుక్కలు చాలా పిచ్చి కుక్కలు తిరుగుతున్నాయి. ఒక ఆమె ఇంట్లో మూడు కుక్కలు సాకుతుంది. పొద్దున్నే ఒక ఆమెని, పెద్ద ఆమెని, ముసలామెని కరిసి ఆమె సావు బతుకుల్లో ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఉంది. అధికారులు చెప్తే, మున్సిపాలిటీ వాళ్ళు చెప్తే, అమ్మ మేము చర్య తీసుకున్నా కానీ మా మీద కంప్లైంట్ పెడుతున్నారు. మేము ఏం చెయ్యాలి? మాకు ఏం అర్థం కాలేదు సార్ మాకు. ఇదైనా దయచేసి గవర్నమెంట్ వాళ్ళు ఇది తీసుకోండి. ఉదయాన్నే లేచి మల్లె కాలువ మీద తిరుగుతూనే ఉంటారు పిల్లలు, పెద్దలు, హాస్టల్ పిల్లకాయలు ఎక్కువ. మాకు భయం వేస్తుంది. ఏదైనా మీరే చెయ్యాలి సార్.